కొల్చారం రేణుక ఎల్లమ్మ ఆశీస్సులు అందరిపై ఉండాలని, ఆ తల్లి దీవెనలతో అందరూ సుఖశాంతులతో అభివృద్ధి చెందాలంటూ పాల్వంచ విజయ్ వెంకట్ గౌడ్ దంపతులు కోరుకున్నారు. అమ్మను నమ్ముకొని చేసిన పనులు సత్ఫలితాలనిస్తాయని పేర్కొన్నారు. మండల కేంద్రం కొల్చారంలో శ్రీ రేణుక ఎల్లమ్మ తృతీయ వార్షికోత్సవం అనంతరం పదిహేడవ శ్రీ రేణుక ఎల్లమ్మ ఆలయంలో పాల్వంచ విజయ వెంకట్ గౌడ్ దంపతులు ఇచ్చే శ్రీ రేణుకా ఎల్లమ్మ ఆలయంలో నూట ఎనిమిది కలశాలతో వేద పండితులు రాజశేఖర్ శర్మ, కొలచాల కృష్ణ శర్మల మంత్రోచ్చారణల మధ్య ప్రత్యేక పూజలు చేపట్టారు. అభిషేకం, అలంకరణ, అర్చన కార్యక్రమం నిర్వహించగా చెల్లూరి కృష్ణ శర్మ, సాగరికల మంత్రోచ్చారణల మధ్య ఘనంగా జరిపారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో రామకృష్ణ గౌడ్, అశోక్ గౌడ్, సంగమేశ్వర్, ప్రభాకర్, సంజీవరావు, రామగౌడ్, పాపాగౌడ్, లక్ష్మీనారాయణ గౌడ్, శ్రీనివాస్ గౌడ్, సత్యనారాయణ గౌడ్, కిష్టయ్య, సంఘాల సభ్యులు పాల్గొన్నారు.